Welcome to my YouTube channel Ramesh online. Pension రూల్స్లో కొత్తగా వచ్చిన మార్పులతో ఏపీ పెన్షన్లపై ప్రభావం ఉంటుందా ఉండదా, చిన్న వివరణ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ రూల్స్లో చేసిన మార్పులు ఏపీ పెన్షన్లపై ప్రభావం చూపుతుందా? 1972 నుంచి పెన్షన్ రూల్స్లో చేసిన మార్పులను ఉభయ సభల్లో ఆమోదించిన తదుపరి గౌరవ రాష్ట్రపతి గారి ఆమోదంతో గెజిట్లో ప్రచురించబడినట్లు సమాచారం. ఆర్థిక బిల్లుతో కలిపి పెన్షన్ సవరణ బిల్లు ప్రవేశపెట్టినందున ఆర్థిక బిల్లు 1/4/2025 నుంచి అయితే అమల్లోకి వస్తుంది. కాబట్టి ఈ బిల్లు ఆమోదించబడింది. ఇప్పుడు ఇది చట్టంగా మారింది. దీని ప్రకారము వేతన సంఘ సిఫార్సులను ఎప్పటి నుంచి అమలు చేయాలి అనేది పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి ఈ చట్టం ద్వారా హక్కు కల్పించబడింది, అంతేగాని పిఆర్సీ కమిషనర్ ద్వారా కాదు. ఇక ప్రభుత్వం వారు మేము ఈ పెన్షన్ రూల్స్లో ఎలాంటి మార్పులు చేయలేదు, కేవలం సవరణ మాత్రమే చేశాం అని చెప్పినప్పటికీ ఈ చట్టాన్ని వారు ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. కొంతమంది పెన్షన్ మిత్రులు 2015లో పెన్షన్లకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పిచ్చారని, అలాగే పెన్షన్ నకారా కోర్టు కేసు కూడా అనుకూలంగా తీర్పు ఉన్నదని, కాబట్టి మనకు ఏం కాదని చెప్తున్నారు. అయితే ఇది వాస్తవం కాదు. ఒకసారి డిఎస్ నకారా సుప్రీంకోర్టు కేసును చూసినట్లయితే పెన్షన్ ఉద్యోగుల హక్కు అని, ఇది వారు చేసిన సేవలకు ఇచ్చే జీవన భృతి అని, ఎవరి దయతో ఇచ్చేది కాదని గౌరవ సుప్రీంకోర్టు వారు నకారా కేసులో తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు పెన్షన్లకు ఎలా ఉపయోగపడుతుందో చూడాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు చేసినటువంటి మార్పులు వేతన సిఫార్సులు అమలు చేసినటువంటి తేదీ నుంచి కాకుండా అది కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకే పూర్తిగా అయితే ఈ విషయం వెళ్తుంది. 2015 సుప్రీంకోర్టు తీర్పు చూసినట్లయితే ఇది రాజస్థాన్ రాష్ట్రంలో కొంతమంది లెక్చరర్స్, లైబ్రరీ మరియు పీఈటీలకు పే స్కేళ్లకు సంబంధించి పెన్షన్లకు అనుకూలంగా గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఈ తీర్పు ఆయా రాష్ట్ర పెన్షన్లకు మాత్రమే వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ప్రస్తావన ఈ తీర్పులో లేదు. ఈ తీర్పు ఈ చట్టాన్ని ఏమీ నిరోధించలేదు, ఆపలేదు అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. కొంతమంది పెన్షన్ మిత్రులు ఈ కేసు అనుకూలంగా వచ్చింది కాబట్టి మార్చిన పెన్షన్ రూల్స్ మనల్ని ఏమీ చేయలేమని అంటున్నారు. కానీ ఇది ఎంత మాత్రం వాస్తవం కాదు. ఇప్పుడు 1972 నుంచి పెన్షన్ రూల్స్ మార్పు జరిగి చట్టమైంది. ఈ పెన్షన్ చట్టాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయగలమా అంటే 99% అయితే సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయలేము. 1% సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినా కూడా అది కోర్టులో నిలబడదు. ఈ హక్కును కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా పెన్షన్ వేతన సంఘ సిఫార్సుల ప్రకారం అయితే ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. చట్టంగా మారిన పెన్షన్ రూల్స్ అమలు కాకుండా ప్రస్తుత కేంద్ర పెన్షన్ సంఘాలు అయితే ఏం చేయగలరంటే ముందుగా పెన్షన్ సంఘాలకు ప్రస్తుతం ఉన్న మార్గం కేంద్ర ప్రభుత్వ పెద్దలను ఒప్పించి ఈ రూల్స్ను ఉపసంహరించుకో చేయాలి. ఈ రూల్స్లో సవరణలు తీసుకురావాలి. పెన్షన్ రూల్స్ ఉపసంహరించేదాకా పెన్షన్లు మరియు వారి సంఘాలు తమ యొక్క నిరసనను తెలుపుతూనే ఉండాలి. అయితే ఇది మన రాష్ట్ర పెన్షన్లపై ప్రభావం చూపుతుందా అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లపైన మాత్రము ప్రస్తుతం ఎలాంటి ప్రభావము ఉండదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పెన్షన్ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి ఈ చట్టాన్ని ఎప్పుడైనా ఉపయోగించుకోవడానికైతే అవకాశం ఉంటుంది. కొంతమంది పెన్షన్ మిత్రులు మనపైన ఎలాంటి ప్రభావం ఉండదు కదా అని అనుకుంటున్నారు. అయితే ఇది నిజమే, కానీ దీంట్లో అయితే ప్రస్తుతానికైతే ఉండదు. కానీ గతంలో పాత పెన్షన్ రద్దు చేస్తూ కొత్త పెన్షన్ విధానాన్ని ఏ విధంగా అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేశారో ఆ విషయాన్ని గమనించాలి. ఉదాహరణకి సిపిఎస్ని తీసుకున్నట్లయితే సిపిఎస్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన విధానాన్ని పరిశీలిద్దాం. సిపిఎస్ను 1-1-2004 నుంచి నూతన పెన్షన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. ఒక్క వెస్ట్ బెంగాల్ రాష్ట్రం మినహా అన్ని రాష్ట్రాలు కూడా సిపిఎస్ను అమలు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా సెప్టెంబర్ 1, 2004 నుంచి అమలు చేశారు. ఇప్పటికీ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించమని సంఘాలు పోరాటం చేస్తున్నాయి. నూతన పెన్షన్ విధానంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏ విధంగా అమలు చేయలేకపోతున్నటువంటి విషయాన్ని మనకు తెలుసు. కాబట్టి ఈ చట్టాన్ని కూడా ప్రస్తుతం అమలు చేయలేకపోయినా నెమ్మదిగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు త్వరలో అయితే అమలు చేస్తాయి. అయితే ఏప్రిల్ 12, 2025న All India S30 Pensions Welfare Association మరియు ఇతరులు చేసినటువంటి పోటీ పిటిషన్లో ప్రభుత్వం తన యొక్క చెల్లుబాటుతనాన్ని పరీక్షించింది. అసలు ఇంతకీ ఏంటి ఈ S30 case అంటే, ఐఏఎస్, ఐపీఎస్ మరియు విశ్రాంత ఐఎఫ్ఎస్ అధికారుల పే స్కేలుకు సంబంధించింది ఈ కేసు. ఈ కేసులో 2014లో పెన్షన్లు ట్రిబ్యునల్లో వారికి అనుకూలంగా తీర్పును పొందారు. All India S30 Pensioners Welfare Association మరియు మరో ఇద్దరు ఢిల్లీ హైకోర్టులో దాఖలు చేసిన ధిక్కార పిటిషన్లో ఏప్రిల్ 8, 2025న యుఓఐ తరపున అదనపు న్యాయస్థానం విచారణ చేపట్టింది. కేంద్ర ప్రభుత్వానికి తన పెన్షన్లను వర్గీకరించే అధికారం ఉంది మరియు ఎల్లప్పుడూ ఆ అధికారం కలిగి ఉంటుందని భావించబడుతుంది మరియు కేంద్రం వేతన కమిషన్ల సిఫార్సులను అమలు చేయడానికి సముచితమైనదిగా భావించే పెన్షన్ల మధ్య వ్యత్యాసాన్ని సృష్టించవచ్చు లేదా నిర్వహించవచ్చు. మరియు ప్రస్తుత చట్టం దృష్ట్యా మార్చి 20, 2024 నాటి హైకోర్టు ఉత్తర్వులు ఇకపై వర్తించవు మరియు ప్రభుత్వం ఈ ఉత్తర్వులను అమలు చేయవలసిన బాధ్యత లేదు, అందువల్ల ఎటువంటి ధిక్కారం తలెత్తదు అనే కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని ధృవీకరిస్తూ ఆర్థిక చట్టం 2025లో పార్లమెంట్లో ఆమోదించబడిందని సొలిసిటర్ జనరల్ గారైతే చెప్పడం జరిగింది. అయితే 20 మార్చి 2024 నాటి ఉత్తర్వులకు సంబంధించిన కోర్టు డివిజన్ బెంచ్ ద్వారా స్పష్టత రావాల్సి ఉన్నది. ఈ ఆర్థిక చట్టం 2025 జారీ చేసిన ఆదేశాలను తుడిచివేస్తుందా లేదా తద్వారా పెన్షన్ల యొక్క వివిధ వర్గాల మధ్య వ్యత్యాసాన్ని గుర్తించి ఆమోదించే అధికారాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఇస్తుందా అని హైకోర్టు అభిప్రాయపడింది. మరియు గౌరవనీయ ప్రధాన న్యాయమూర్తి గారి ఆదేశాలకు లోబడి డివిజన్ బెంచ్కు సూచించబడింది. గౌరవనీయులైన ప్రధాన న్యాయమూర్తి ఆదేశాలకు లోబడి ఈ విషయము 2025 ఏప్రిల్ 23న డివిజన్ బెంచ్ ముందుకు ఉంచబడుతుంది. అప్పటి వరకు అయితే వేచి చూడాలి ఎటువంటి నిర్ణయం వస్తుందో. సో ఏప్రిల్ 23వ తారీఖున దీనికి సంబంధించినటువంటి ఎటువంటి తీర్పు వచ్చినా సరే, ఎటువంటి సమాచారం అందినా సరే మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటాను మిత్రులారా. Okay friends, thank you for watching my videos.